ఆ సంద్రానికి, అందులో వచ్చే అలలకి ఆది అంతం, చిన్న పెద్ద తారతమ్యం, తన పర భేదం లాంటివేవీ లేనట్టుగా అనంతమైన ఈ చదువుకు కూడా ఆది అంతం, తన పర భేదం, చిన్న పెద్ద తారతమ్యాలు అసలే లేవు. ముప్పై ఏళ్లకి మనసు మనువాటులో పడి ఇంకా మన వల్ల ఏమవుతుందిలే అనుకునో, నలభై ఏళ్లకి నలుగురు ఏమంటారనో, యాభై ఏళ్లకి ఈడొచ్చిన పిల్లల బాధ్యత నెత్తినుందనో, అరవై ఏళ్లకి ఆరాంగా అరుగు మీద కూర్చుని అమ్మలక్కల మాటలు మాట్లాడుకోక అఆలేం నేర్చుకుంటామనో, డెబ్భై ఏళ్లకి డబ్బా నిండా మందులు, ఇంట్లో వాళ్ళతో దొబ్బులు తింటూనో, ఎనభై ఏళ్లకి ఏమీ తోచక ఎవరైనా ఇదివరకే చెప్పుంటే బావుండు కదా అని అనుకునే వాళ్ళు కొంతమంది అయితే, తొంభై ఏళ్లకి మనకన్నా తోపులు ఎవరు లేరు ఇక్కడ అంటూ యూత్కి పోటీ ఇస్తూ పట్టాలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారంట. నేను రీసెంట్గానే తెలుసుకుని నోరెళ్ళ పెట్టాను. కనుక మనసు యంగ్గా ఉండాలే కానీ వయసు ఎంత మీద పడినా చదువు మనకి చిన్ననాటి స్నేహితుడిలా చేయి కలిపి నడిపిస్తుంది. గూగుల్ తల్లి గ్లోబల్ గురువై చాట్ జీపీటీ స్లేట్పై చేయి పట్టి దిద్దిస్తుంటే ఎల్కేజీ అయితే ఏంటి, ఎనభై ఏళ్ళు అయితే ఏంటి, ఏమంటారు?